చాలామంది గర్భిణీ స్త్రీలకి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేది చేయొచ్చు చేయకూడదా అన్న ఒక సందేహం అయితే ఉంటుంది కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు వింటే మాత్రం ఎవరైనా మీ పక్క వాళ్ళు కానీ మీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ విషయం అయితే చెప్పండి. అయితే శ్రావణ మాసం చాలా విశిష్టమైనదిగా అయితే మనం ఎందుకు చేస్తాం? పూజ లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయని, అలాగే ఆర్థిక సమస్యలు రాకూడదని చెప్పేసి నమ్ముకుందంగా చేస్తాము. దాంతోపాటు భర్త ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం కూడా బాగుపడడానికి స్త్రీ ఉపవాసాలు, వ్రతాలు చేస్తారు. అయితే గర్భిణీ స్త్రీలు కూడా నిస్సంకోచంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని అనేది చేయొచ్చని పండితులు అయితే చెప్తున్నారు. సాధారణంగా మహిళలు చేసే విధంగానే వరలక్ష్మి వ్రతాన్ని కూడా గర్భిణీ స్త్రీలు చేయొచ్చు. కానీ గర్భిణీ స్త్రీ ఉపవాసం ఉండకూడదని, ఉపవాసం ఉంటే బిడ్డపై ప్రభావం పడుతుందని చెప్పేసి వద్దు అంటుంటారు. ఒకవేళ మీరు చెయ్యాలి అనుకుంటే మాత్రం ఎవరైనా సహాయంతో చేయండి, మీ ఇంట్లో సహాయంతో చెల్లి కలిసి అయితే చెయ్యండి. లేదు అంటే మాత్రం ఎవరైనా పూజ చేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర వాళ్ళ యొక్క పూజ మనం సిద్ధం చేయడం కానీ, వాళ్ళ వంటలు సిద్ధం చేయడం కానీ, ఎవరైనా వచ్చిన వాళ్ళు తాంబూలం ఇచ్చిన ఆశీర్వదించడం వల్ల కూడా ఈ యొక్క పూజలను పాల్గొన్నట్టే. ఒకవేళ ఈ విధంగా రెండు విధాలుగా మీరన్నా చేసుకున్నా సరే ఇంట్లో సహాయంతో చేయండి, లేదంటే ఎవరింటికి వెళ్ళినా సరే ఎలా అన్నా చేసుకోండి. ఒకవేళ మీరు ఈ యొక్క పూజ అనంతరం కూడా ఆ అమ్మవారి యొక్క నైవేద్యం స్వీకరించి అయితే మాత్రం మీరు నిస్సంకోచంగా ఈ యొక్క వ్రతం అన్నది కూడా చేసుకోవచ్చు. అయితే ఇంకొకటి, పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా ఎప్పుడు చేసుకోవాలని ఒక అనుమానం ఉంటుంది కదా, వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను. అయితే పిల్లలు పుట్టిన వాళ్ళైతే ఇరవై రెండు రోజులు దాటుకున్న వారైతే మాత్రం చెయ్యొద్దు. ఇంకా నెల రోజులే అండి. ఇంకా ఆ నెల రోజులు దాటిన వారైతే ఆచరించొద్దు. ఎందుకంటే ఈ వరలక్ష్మి వ్రతం చాలా నిష్ఠతో కూడుకుంది కాబట్టి నెల రోజులు దాటిన వాళ్ళైతే మాత్రమే చెయ్యండి. ఇదే అండి. అయితే చెయ్యొచ్చు చేయకూడదు అన్న అనుమానం అయితే మీకు తీరింది అనుకున్నాను. నిస్సంకోచంగా అయితే ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని గర్భిణీలు చేయొచ్చు. కానీ అయితే ఎక్కువ శ్రమ ఉంటుందని చెప్పేసి వద్దని అనుకుంటారు. వాళ్ళైతే మాత్రం పుట్టిన వాళ్ళైతే ఇరవై రెండు రోజులు దాటకుండా అయితే చేయకూడదు, అంతే. ఇది ఎవరికైనా అయితే చెప్పండి. అయితే మీకైతే ఈ వీడియో అనేది యూజ్ అవుతుందని అనుకున్నా సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.